T Srinivasarao I P S, superintendent of police, Jogulamba Gadwal జిల్లా. గద్వాల్ జిల్లా ప్రజలకు పోలీసు వారి సూచనలు. మైనర్ బాలికలపై లైంగిక వేధింపులు చట్టరీత్యా నేరం. ఈ చర్యలకు పాల్పడేవారు పోక్సో చట్టం కింద శిక్షార్హులవుతారు. జిల్లా పోలీస్ యంత్రాంగం ఈ చట్టం గురించి ప్రజలకు విస్తృతంగా అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. గద్వాల్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా గ్రామంలో వ్యవసాయ పనులకు వెళ్ళే యువతి యువకులకు ఈ చ ఈ చట్టం మీద అవగాహన కల్పించడం జరుగుతుంది.